ఓం గంగణమత ఐం సరస్వత క్రీం క్రీం మహాకాళికాయ నమో ద్రామ్ దత్తాత్రేయాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ ఓం నమ శివాయ శివాయ ద్రామ్ దత్తాత్రేయాయ నమో ఓం నమో భగవతే మేధా దక్షిణావృతే మహ్యం మేధాం ప్రజ్ఞా ప్రయజస్వా క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవలవాయ శ్రీకృష్ణపరబ్రహ్మణే పరజ్యోతిషే నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమో నమ యూట్యూబ్ ప్రేక్షకంద్రీకుడు నమస్కారమండి నేను పాలపర్తి గురునాథర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే పూర్వజన్మం మరి కర్మసిద్ధాంతం అంతా కూడా పూర్వజన్మం అంటే ఏంటిది పూర్వజన్మం నుంచి వచ్చిన కర్మసిద్ధాంతం అంతా కూడా ఏ రకంగా జ్యోతిష్యంలో అంతా కూడా వివిధ మేషాది రాశుల వాళ్ళకి కర్మం అంటే ఏంటి కర్మసిద్ధాంతం అంటే ఏంటి పూర్వజన్మలో చేసుకున్న కర్మసిద్ధాంతం అంటే ఏంటి సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీకు లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి జన్మలగ్నవశాత్తు ఈ యొక్క గ్రహస్థితి ఉంటే కనుక ఈ యొక్క కర్మల ప్రభావం వల్ల దైవ ఆకామి సూచిత సంచిత ప్రారంధ కర్మలు అని చెప్పేసి అనమాట అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మశిష్యం కానీ ఈ జన్మలో చే అనుభవించాల్సిన కర్మం కానీ మనం చేసుకున్న కర్మలైనా కానీ అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మలైనా కానీ ప్రధానంగా ఎటువంటి కర్మలకంతా కూడా కర్మ సిద్ధాంతం ప్రకారంగా ప్రతి ఒక్క మానవుడంతా కూడా ఆ కర్మనంతా కూడా సంపూర్ణంగా అనుభవించి తీరాల్సిందే ఆ సిద్ధాంతం ప్రకారంగా ఏదో రకంగా స్వల్పంగా అయినా కానీ ఆ కర్మనంతా కూడా అనుభవించే విధంగా కొన్ని గ్రహాల ప్రభావం అంతా కూడా ఉంటుంది జాతక చక్రం ప్రకారంగా లగ్న చక్రము నవాంశము షష్టాంశము దశాంశము త్రి నిమిష అంశాలని చెప్పేసి కొన్ని అంశాల్లో అంతా కూడా అంశపాదాల్లో గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది విశ్లేషణ చేసుకొని అంతా కూడా అందరికీ పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి ఉంటే కనుక రాశిని చూసుకోండి సిద్ధాంతం అంతా కూడా పూర్వకర్మ సిద్ధాంతం ప్రధానంగా చూసుకుంటే నవమస్థానాన్ని కేంద్రంగా చెప్తుంది మరి ఆ నవమస్థానాన్ని అనుభవించే విధంగా చేసేది దశమ స్థానం అంటుంది ప్రధానంగా ఈ యొక్క మళ్ళీ లగ్నము శరీర కార కారకత్వాల గురించి చెప్తుంది శరీరంలో మీరు ఎటువంటి ఆరోగ్యంగా ఉంటారు ఎటువంటి అనారోగ్యాలతో అభివృద్ధి పడుతు ఉంటారని చెప్పడం జరుగుతుంది ద్వితీయ స్థానం కుటుంబ స్థానం గురించి చెప్తుంది ధనయోగాల గురించి చెప్తుంది ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే పుత్రస్థానం పంచమ స్థానం అవుతుంది ఆకస్మిక వ్యయము ఆకస్మిక లాభాలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే అష్టమ స్థానము ఆయు స్థానం చెప్తుంది ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే వైవాహ జీవితం కోసం సప్తమ స్థానం చెప్తుంది ఈ సిద్ధాంతాన్ని అనుసరించి గ్రహాల యొక్క కూటమి కలయిక వల్ల కొన్ని ప్రభావాలని చెప్తూ ఉంటుంది ప్రధానంగా కర్మఫలతాత అంతా కూడా శనీశ్వరుడు మనం అనుభవించే విధంగా చేసేవాడు రాహు మరి కొన్ని గ్రహాల యొక్క ఉగ్ర గ్రహాలని చెప్పేసి ఉంటాయి ప్రధానంగా కొన్ని గ్రహాలతోటి ఒక కలియక సంయోగం వల్ల వాటి ప్రభావం అంతా కూడా ప్రబలంగా అనుభవించే విధంగా చేస్తూ ఉంటాయి అన్నమాట సూర్య రాహుల కలియిక కానీ సూర్య కేతు కలియిక కానీ ఇది గ్రహణ కింద మారుతూ ఉంటుంది చంద్ర రాహుల్ కలిక్ అనేది దుష్కర్మ కింద గురు చండాల యోగం అనేది ఒక యోగం ఉంటుందన్నమాట బృహస్పతి రాహు కలీ అనేది కొన్ని స్థానాల్లో అది అవయోగం కింద మారుతూ ఉంటుంది లగ్నవశాంతా కూడా విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది మీ పూర్వ జన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో ఆమె విధంగా మరి ఇప్పుడు చేసుకున్న ఫలితాలంతా కూడా మరో జన్మలో ఆమె విధంగా దానికి కర్మ సిద్ధాంతం అంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ప్రతి నిమిషం కూడా మీరు చేసుకున్న కర్మలు ఇక్కడ పుణ్యకర్మల్ని సంపూర్ణంగా అనుభవిస్తూనే మరి ఇంకా ఏమైనా బ్యాలెన్స్ ఉందా కర్మమంతా కూడా బ్యాలెన్స్ ఉందా ఎప్పుడైనా కానీ సిద్ధాంతం ప్రకారంగా పుణ్యము పాపము రెండు బ్యాలెన్స్గా ఉండాలి మరి ఏది హెచ్చు తగలుగా ఉన్నా కానీ దాన్ని అనుభవించడానికి మరోజనం అనేది ఉంటుందన్నమాట మోక్ష మార్గం కోసం పుణ్యకర్మలు ఆచరిస్తూ ఉండడం దైవ కృప వల్ల మోక్షస్థితి పొందడం అనేది కర్మ సిద్ధాంతం ప్రకారంగా సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది దైవ ఆగహమి సుచిత సంచిత ప్రారంభ కర్మలు అని చెప్పేసి అంటారు అంటే జన్మలో చేసుకున్నది ఈ జన్మలో చేబోయేది ఈ జన్మలో చేసింది ఈ జన్మలో అనుభవించాల్సింది మరి మరు జన్మలో కూడా ఇటువంటి కర్మలంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి అంటే కర్మ సిద్ధాంతం ఏంటి ప్రకారంగా ప్రతినించం కూడా ఏమవుతుందంటే ఈ జన్మలో చేసుకున్న కర్మలంతా కూడా మిగిలిపోయి ఉంటాయి కనుక ఏదైనా రుణ బాధలు రుణశేషాలంతా కూడా ఉంటే కనుక రుణం పితృణం పాతృణం తర్వాత దైవ రుణం ఋషి రుణం అని చెప్పేసి ఉంటూ ఉంటుంది ఈ రుణాలంతా కూడా తీరాలి బంధు రూపేణ జన్మ సంసార బంధునాథ అంటారు శ్రీకృష్ణ పరమాత్మ అంతా కూడా ఈ రుణం అంతా తీరిన తర్వాత తద్వారా భగవంతుడి యొక్క దయ వల్ల ప్రతి ఒక్క మానవుడికి ప్రతి ఒక్క ఆత్మకి ఆత్మకంతా కూడా శరీరం అనేది ఉండదు ఆత్మకి ఎటువంటి రాగద్వేషాలు ఉండవు ఓన్లీ మనకు ఉండాల్సింది ఏంటంటే ఆత్మకు ఉండాల్సింది ఏంటంటే ఒకటి ఆత్మలో రెండు రకాలు అన్నమాట అంటే భోగ శరీరంతో ఉండేది కానీ తర్వాత యాతనా శరీరంతో ఉండేది కానీ ఈ ఆత్మ సిద్ధాంతం ప్రకారంగా చూసుకుంటే ఆత్మ శరీరాన్ని అంతే పొందుతూ ఉంటుంది కానీ కొన్ని రాగద్వేషాలు అనేది ఉంటాం కానీ అనుభవించే విధంగా అంటే భోగ శరీరంతో ఉండేది భోగ భాగ్యాలతో అనుభవిస్తూ ఉంటుంది ఆత్మ యాతనా శరీరంతో ఉండేది దుష్కర్మలు చేసి ఉంటే కనుక నరక బాధలు అనుభవిస్తూ ఉండడం ఇటువంటి ఇతిహాసం అంతా కూడా మనకి గరుడ పురాణంలో చెప్తూ ఉంటారు కొన్ని శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది కర్మ సిద్ధాంతం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వల్ల జన్మజాతకం ప్రకారంగా దానికి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి పూర్వజన్మలో చేసుకున్న దుష్కర్మల నుంచి బయటపడాలన్నా పుణ్యకర్మల నుంచి మీరంతా కూడా మోక్ష జ్ఞానాన్ని పొందాలన్నా ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి అష్టేశ్వర ప్రాప్తి కోసం కానీ సత్సంతాన యోగం కోసం కానీ ఆలస్య సంతానం అవుతున్నా అనుకున్న పనులంతా కూడా నెరవేరకపోయినా ఆలస్యం అవుతున్నా ఆటంకాలు ఉంటున్నా కానీ ఎటువంటి పనులు అనుకుంటున్నా కానీ దాని ఆటంకాలు జరుగుతున్నా కానీ దీనికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ఈ యొక్క కర్మ సిద్ధాంతం ఎపిసోడ్లో అంతా కూడా ప్రధానంగా ఈ యొక్క జన్మ కర్మ సిద్ధాంతము మరియు ఈ యొక్క కర్మయోగం అనేది ఎటువంటి ప్రభావాలంతా కూడా చూస్తున్నాయి గ్రహ యొక్క దోషాలంతా కూడా ఎటువంటి గ్రహాలకంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించిన తర్వాత అష్టేశ్వర ప్రాప్తితోటి ఆనందమైన జీవితం జీవించిన తర్వాత మోక్ష జ్ఞానం పొందే విధంగా ఎటువంటి పరిహారాలంతా కూడా ఆచరించాలి ఎటువంటి కర్మల వల్ల ఎటువంటి కర్మలు వస్తున్నాయి అనేది క్లుప్తంగా విశ్లేషించడం జరుగుతుంది కుంభరాశి కుంభలగ్న జాతకులకి ప్రధానంగా చూసుకుంటే మీకంతా కూడా లగ్న చక్రవశాత్తు శనీశ్వరుడు బృహస్పతి సూర్య భగవానుడు అంగారకుడు శుక్రుడు జాతకరీత్యా యువకరంగా ఉండాలి కర్మదోషము ఈ యొక్క పూర్వజన్మ కర్మ సిద్ధాంతము పూర్వజన్మ కర్మయోగము కర్మయోగం అంటే ఏంటిది పూర్వజన్మ కర్మం అంటే ఏంటిది అనేది విశ్లేషణ చేసుకుంటూ ఉన్నాం దైవ ఆగామి సూచిత సంచిత కర్మ అనేది కర్మలు ఉంటాయి మాతృఋణం పితృణం ఋషి రుణం దైవ రుణం ఈ యొక్క బాతృఋణం అనేది రుణాలు ఉంటాయి ఈ రుణాలన్నీ కూడా తీరడానికి జన్మలో చేసుకున్న పుణ్యకర్మలంతా కూడా ఆధారపడి ఉంటుంది పూర్వజన్మలో చేసుకున్న ఆగామి కర్మలంతా కూడా ఆధారపడి ఉంటుంది ఈ జన్మలో వచ్చిన ప్రారంభిత కర్మలు ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే ఎటువంటి వాళ్ళకైనా కానీ సిద్ధాంతం ప్రకారంగా వాళ్ళు చేసిన కర్మలన్నీ కూడా అనుభవించి తీరాల్సింది మీరు చేసుకున్న దైవత ఆరాధన భగవంతుడి యొక్క నామస్మరణ జపము హోమాది కార్యక్రమాలే మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాయి అమ్మవారి రక్షగా మీకు ఉండాలి అంటే కనుక కర్మసిద్ధాంతం ప్రకారంగా ఈ యొక్క దేవి భాగవతాన్ని పారాయణం చేస్తూ ఉండండి ప్రధానంగా గరుడ పురాణం ప్రకారంగా మీకు చెప్పడం జరుగుతుంది పురాణంలో ప్రకారంగా ఆత్మకి ఎటువంటి కర్మలు అనేది అంటవు ప్రధానంగా ఆత్మకి ఎటువంటి కర్మలు ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే ఆత్మకి యాతనా శరీరం అనేది శరీరం పొంది ఉంటుంది మన భోగ శరీరం అనేది పొందుతూ ఉంటుంది ఆత్మ అనేది శరీరం వదిలిన తర్వాత భగవంతుడి యొక్క చింతన చేరిన తర్వాత ప్రధానంగా చూసుకుంటే భగవంతుడు అంతా కూడా పుణ్యలో ఒక ప్రాప్తి అనగలిగించే విధంగా ఉంటారు భోగ శరీరంతో ఉంటుంది దుష్కర్మలు చేసి ఉంటే గనక యాతన శరీరంతో ఉంటుంది ఇటువంటి కర్మ సిద్ధాంతం ప్రకారంగా చూసుకుంటే ఆవుదొరట దానం చేసుకోవడం అన్నదానం చేయడం పుణ్యకర్మలు ఆచరిస్తుండడం పుణ్యక్షేత్ర దర్శనాలు ఆచరిస్తుండడం ప్రధానంగా చెప్పిన గ్రహాలకనేటికీ కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం రాజయోగ ప్రాప్తి కలుగుతుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది తద్వారా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక జన్మజాతకంలో కనుక ఈ గ్రహ దోషాలు ఉన్నాయి మా జాతకం అంతా కూడా విశ్లేషణ చేసి మాకు కష్టాలంతా కూడా నెరవేరే విధంగా పరిష్కారం చెప్పండి అని చెప్పేసి అంటే కనుక మీ జాతకాన్ని అంతా కూడా ఈ యొక్క జ్యోతిష పండితులతో మీరంతా కూడా విశ్లేషణ చేయించుకోండి తద్వారా పరిష్కారం ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది తద్వారా ఎవరైతే కనుక రాజశ్యామల యజ్ఞాతిక్రతలు కానీ దేవి హోమాది కార్యక్రమాలు కానీ చండీ హోమాది కార్యక్రమాలు కానీ ఆచరిస్తూ ఉండాలి దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతు నామాన్ని జపాన్ని ఆచరిస్తాండి ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారు అనగడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది గురుకటాక్షం లభిస్తూ ఉంటుంది భోగభాగ్యమైన జీతం లభిస్తూ ఉంటుంది రాజ్యయోగ ప్రాప్తి కలుగుతుంది శ్రీమాత్రే నమ